Hi friends, welcome to Raghava Games Adda. ఎక్కడో యూఎస్ఏలో ఉన్నటువంటి నిక్ గురించి మీ అందరికీ తెలుసు. తను జన్యులోపం వల్ల రెండు కాళ్ళు రెండు చేతులు లేకపోయినా కానీ తను అందరిలాగే స్విమ్మింగ్ చేయగలడు, గోల్ఫ్ ఆట ఆడగలడు, అలాగే మోటివేషనల్ స్పీచ్ కూడా ఇవ్వగలడు. ఎక్కడో యూఎస్ఏలో ఉన్న నిక్ గురించి మీ అందరికీ తెలిసి ఉండొచ్చు. మరి మన చుట్టుపక్కల ఉన్నటువంటి బాలమురళీకృష్ణ గురించి మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియోని తీద్దాం అనుకున్నాను. తను పుట్టుకతోనే రెండు కాళ్ళు లేకపోయినా కానీ అందరి విద్యార్థులాగే తను ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉండగలడు, ఎంతో యాక్టివ్గా ఉండగలడు. మరి రెండు కాళ్ళు లేకపోయినా కానీ తను చెట్లు ఎక్కుతాడంటే మీరు నమ్మగలరా? మరి అటువంటి వీడియోని మీ ముందుకి తీసుకురావాలని నేను ఎంతో దృఢ నిశ్చయంతో ఉన్నాను. మరి ఈ వీడియోలో మీరు ఆ బాలమురళీకృష్ణని చూస్తారు. జన్యులోపంలో రెండు కాళ్ళు లేకపోయినా కానీ మరి తను ఆత్మస్థైర్యంతో ఎంతో ఉల్లాసంగా అందరు విద్యార్థులాగే ఉండగలడు. మరి చెట్లు అంటే ఎంత మంచిగా ఎక్కగలడంటేను అన్నీ సక్రమంగా ఉన్న విద్యార్థులే చెట్లు ఎక్కాలంటే ఎంతో సంకోచిస్తారు, అలాగే భయపడతారు. కానీ తను మాత్రము ఎటువంటి భయం లేకుండా నేను చేయగలను అని దృఢ నిశ్చయంతో, దృఢ సంకల్పంతో ఏ పనైనా కానీ చేయగలడు. ఇలాంటి పిల్లల మీద మనము సానుభూతి కాదండి చూపించాల్సింది, మనం చేతనైతే వాళ్ళకి చేయూతగా ఉండాలి, మనం చేయగలిగినంత సహాయం చేయాలి. వాళ్ళకి చేయూతగా ఇస్తే ఇటువంటి అద్భుతాలు ఎన్నో చేయగలరు. మరి అటువంటి వాళ్ళని మనము అంగవైకల్యం ఉన్నదని చిన్న చూపు చూడటం కానీ వాళ్ళకి సానుభూతి అనేది ఎట్టి పరిస్థితులను ఎప్పటికీ కూడా మీరు చూపించొద్దు. వాళ్ళకి మీ చేతనైనటువంటి హెల్ప్ చేస్తే వాళ్ళు ఇంకా ఇటువంటి బాలమురళీకృష్ణ లాంటి వాళ్ళు ఎంతోమంది మన ముందుకి దర్శనమిస్తారు. తనకు తెలుసు తనకి శారీరకంగానే అంగవైకల్యం ఉన్నది, కానీ మానసికంగా మాత్రము అంగవైకల్యం లేదు. మరి అందరికీ కూడా ఇదే విధంగా ఉండాలని నేను అనుకుంటున్నాను. ఎప్పుడైతే మానసికంగా మనము దృఢంగా ఉండగలమో ఏ పనినైనా కానీ మనము సులువుగా చేయగలము. మరి ఈ విద్యార్థిని చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా స్ఫూర్తిని పొందాలి. ఎందుకంటేను కొంచెం కష్టపడితే ఏదైనా మనము సాధించగలమనే దృఢ నిశ్చయంతో మరి ఈ బాలమురళి చేసినప్పుడు మనం కూడా అన్ని సక్రమంగా ఉన్న విద్యార్థులు కూడా మరి ఎందుకని లైఫ్లో ఫెయిల్యూర్ అవుతున్నారనేది మనం ఒకసారి చర్చించుకోవాలి. మరి మనం మనల్ని మనం ఒకసారి క్వశ్చన్ చేసుకోవాలి కూడా. ప్రతి ఒక్కడు కూడా సక్సెస్ కావాలి అంటే మనము మానసికంగా దృఢంగా ఉండాలి. మరి ఈ వీడియోలో మీకు అది అందించాలనే కృతనిశ్చయంతోనే ఈ వీడియో చేయటం అనేది జరిగింది. కావున తప్పనిసరిగా అందరూ కూడా చూసి ఇష్టపడాల్సిందిగా కోరుతున్నాను.
ఇట్రా. సార్.
హాయ్ ఫ్రెండ్స్, చూశారుగా బాలమురళీకృష్ణ వీడియో. మరి మీ అందరికీ కూడా నచ్చింది అనుకుంటున్నాను. మరి తను గురించి వాళ్ళ అమ్మ నాన్నల మాటల్లో వేరే వీడియోలో చేయాలనుకుంటున్నాను. తప్పనిసరిగా ఆ వీడియో కూడా మీరు అందరూ చూడాల్సిందిగా కోరుచున్నాను.